Sydney, Australia Australia India C E O Forum director Jody Mac తో రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ సిడ్నీలో సమావేశమయ్యారు.
సిడ్నీలో జరిగిన సమావేశంలో మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ, కీలకమైన పెట్టుబడులకు గమ్యస్థానంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ను Australia India C E O Forum state engagement ఎజెండాలో చేర్చాలని కోరారు. A P E D B, C I I, Business Council of Australia సంయుక్తంగా నిర్వహించే Australia A P C E O round table సమావేశానికి మద్దతు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రధాన ప్రాజెక్టులో ఎనర్జీ, ఓడరేవులు, లాజిస్టిక్స్, డిజిటల్ రంగాల్లో భాగస్వామ్యం వహించేలా ప్రముఖ ఆస్ట్రేలియన్ సీఈఓలకు మా రాష్ట్ర ప్రత్యేకతలను తెలియజేయాలని అన్నారు. తదుపరి సీఈఓల ఫోరం సెషన్లో ఏపీ భాగస్వామ్యాన్ని అనుమతించాలని, ఆ సెషన్లో ప్రాధాన్యత రంగాలు, పెట్టుబడికి సిద్ధంగా ఉన్న ప్రాజెక్టులను ప్రదర్శిస్తామని చెప్పారు. ఫోరం వాణిజ్య పెట్టుబడుల ఎజెండాలో "Investing in Andhra Pradesh: Gateway East Coast of India" అనే అంశంపై ఉమ్మడి నివేదికలకు అవకాశం కల్పించాలని అన్నారు. ఏపీలోని కృష్ణపట్నం, విశాఖపట్నం, అనంతపురం ఇండస్ట్రియల్ క్లస్టర్లలో ఆస్ట్రేలియన్ కంపెనీలు భాగస్వామ్యం వహించేలా సహకారం అందించాలని కోరారు. నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీలో విశాఖపట్నంలో నిర్వహించే పార్ట్నర్షిప్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదుకు ఫోరం నాయకత్వ బృందంతో కలిసి హాజరు కావాల్సిందిగా మంత్రి లోకేష్ ఆహ్వానించారు. ఈ సందర్భంగా మెక్ కే మాట్లాడుతూ, ఆస్ట్రేలియా భారత్ నడుమ ఆర్థిక వ్యూహాత్మక సంబంధాలను బలోపేతం చేయడానికి రెండు వేల పన్నెండులో ఇరు దేశాల ప్రధానమంత్రుల నేతృత్వంలో ఫోరంను ప్రారంభించినట్లు చెప్పారు. ఇరు దేశాలకు చెందిన అగ్రశ్రేణి పారిశ్రామికవేత్తలు ఇందులో భాగస్వాములుగా ఉన్నట్లు తెలిపారు. ఇరు దేశాల నడుమ వాణిజ్య, పెట్టుబడులు, విద్యా, నైపుణ్యం వలసలపై దృష్టి సారిస్తున్నామని అన్నారు. రెండు దేశాల నడుమ నలభై ఎనిమిది పాయింట్ నాలుగు డాలర్ల బిలియన్ల వాణిజ్య భాగస్వామ్యానికి మద్దతు ఇవ్వడంతో పాటు ద్వైపాక్షిక సహకారాన్ని పెంచడానికి విధానపరమైన మద్దతును అందిస్తున్నామని చెప్పారు. విధానపరమైన సహకారాన్ని సులభతరం చేసేందుకు సిఐఐతో కలిసి పనిచేస్తున్నట్లు తెలిపారు.